పుట్టినరోజు సందర్భంగా కుట్టు మిషన్ పంపిణీ శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి సభ్యులు చెన్నగాను మాధవి పరమయ్య గార్ల కూతురు కావ్య జన్మదిన సందర్భంగా 6500 విలువ గల కుట్టు మిషన్ పంపిణీ వారు 2000 రూపాయలు లబ్ధిదారులు రాథోడ్ లావణ్య 1500 రూపాయల మిగతా 3000 రూపాయలు సమితి ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమం సమితి అధ్యక్షులు పాటిబండ్ల ప్రసన్న శ్రీరామమూర్తి గారి ఆధ్వర్యంలో జరిగింది. ఇట్టి కార్యక్రమానికి పాల్గొన్న సభ్యులు పెట్టం తిరుపతి నరేంద్రుల ప్రభాకర్, తాటికొండ శ్రీనివాస్ జైన్, శ్రీనివాస్ గంగుల, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శివసాయి గణేష్ సేవా సమితి అధ్యక్షులు శ్రీ పాటిబండ్ల శ్రీరామమూర్తి గారు మరియు సమితి కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా లబ్ధిదారులకు అందరికీ పేరు పేరున సాయిరాం తెలియజేస్తూ, మా శివసాయి గణేష్ సేవా సమితి నిరంతర సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా సమితి సభ్యులటువంటి చిన్నగాను పరమయ్య మాధవి గారుల కుమార్తె అయినటువంటి చిన్నారి కావ్య ఈరోజు జన్మదినం. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని జన్నారం పట్టణానికి చెందినటువంటి రాతోడు లావణ్య, వారి భర్త రమేష్, వీరిది నిరుపేద కుటుంబం, కూలి పని చేసుకుని జీవిస్తారు. ఈ విషయాన్ని కోశాధికారి వంటి జైన శ్రీనివాస్ గారు మా అధ్యక్షుల వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మా సేవా సమితి తరఫున వారికి 6,500 విలువ చేసే ఒక కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో భాగంగా 2,000 రూపాయలు కావ్య తండ్రి పరమయ్య గారు ఇవ్వడం, అదేవిధంగా ఎవరైతే లబ్ధిదారునటువంటి లావణ్య గారు ఒక 1,500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మిగతా 3,000 రూపాయలు మా సమితి నుండి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మా శివసాయి సేవా సమితి ఆధ్వర్యంలో జరిగే ఈ సేవా కార్యక్రమం చేసుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు మేము ఎన్నెన్నో మరెన్నో చేయాలని అనుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ సాయిరామ్. ఈరోజు మన శివసాయి గణేష్ సేవా సమితి తరఫున సిటీలో ఉంటున్న చెన్నగాను మాధవి పరమయ్య చిన్నారి చిన్న కూతురు కావ్య బర్త్డే సందర్భంగా ఒక నిరుపేద కుటుంబమైన జన్నారం మండలం జన్నారం వాస్తవులైన లావణ్య రమేష్ వాళ్ళు నిరుపేద కుటుంబం. అందుకని చిన్నారి బర్త్డే సందర్భంగా ఒక 1500 రూపాయలు లావణ్య, ఒక 2000 రూపాయలు పరమయ్య, ఒక 3000 రూపాయలు సమితి, ఈ 6500 ఈ ముగ్గురు కలిపితే ఒక కుట్టు మిషన్ వస్తుంది. అలాగనే ఈ లావణ్య కూడా దీంట్లో ఎంతో కొంత ఉపాధి పొంది వాళ్ళని ఎప్పుడు కలుసుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ పరమయ్య కూడా మొన్న కార్యక్రమంలో ఒక కుట్టు మిషన్ ఇప్పించాడు మొన్న. మరి నేను అడగగానే దేనికైనా ముందుకు వస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. అలాగనే మన సేవ పూజ చేసుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలకి ఎందరో చేదోడు వాదోడుగా ఉంటూ, అలాగనే దీనికి విజయవాడ కేబీపీ సంస్థ ప్లస్ అందులో హైదరాబాద్ సంస్థ కూడా తొందరలో మనకు తోడవుతుంది. ఈ మూడు సంస్థలు కలిసి ఇంకా లక్షెట్టిపేటలో చాలా చాలా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. దాన్ని కూడా ప్లాన్ చేసుకుంటున్నాం. ఈ మూడు సంస్థలు ఎప్పుడు ఎల్లకాలం ఇట్లే ఉండాలని కోరుకుంటూ అందరికీ జైరామ్.